మధ్యలో ఈ బ్రిడ్జి నిర్మాణం ఏదైతే ఉందో గత సంవత్సరం జూలై ఇరవై ఏడవ తారీఖు రోజున అరవై మూడు సెంటీమీటర్ల వర్షం పడి ఈ బ్రిడ్జి రెండు పిల్లర్లు కూడా కుంగి రాకపోకలు ఏదైతే బంద్ కావడం వల్ల జమ్మికుంట నుంచి కరీంనగర్ జిల్లా నుంచి అదేవిధంగా ఈ టేకుమట్ల మండలంలోని తొమ్మిది గ్రామాలు టేకుమట్ల వ్యాపారము దెబ్బ తినడం అనేక అవస్థలు పడినటువంటి తరుణంలో పోయిన మేడారం అప్పుడు కలెక్టర్ గారిని తీసుకొచ్చి కింద రింగ్ రోడ్ వేసి ఒక నాలుగైదు నెలలు కింది నుంచి నడిచాం అధిక వర్షాలతో తెగిపోవడం వల్ల మా సిఈ మోహన్ నాయక్ గారికి చెప్పి గత ప్రభుత్వంలో ఇది రెండు కోట్లుంటే ఐదు కోట్ల రూపాయలకు మంజూరు తీసుకొని ఈ ఐదు కోట్ల రూపాయలతో సి గారిని రిక్వెస్ట్ చేస్తే హోలీ పండుగ రోజు వచ్చి కాంట్రాక్టర్ రవీందర్ రెడ్డి గారు దేవేందర్ రెడ్డి గారు ఇద్దరిని కూడా తీసుకొచ్చి నేను ఆ యొక్క ఎస్వీసీ కన్స్ట్రక్షన్ వాళ్ళని మీరు ఈ యొక్క ఈ కాంట్రాక్ట్ మీరైతేనే చేయగలుగుతారు మీరు చేయాలని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం వల్ల హోలీ రోజు ఇక్కడికి వచ్చి సిఈ గారితో విజిట్ చేసి ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణము ఏదైతే డే అండ్ నైట్ వర్షాలు పడ్డా ఎన్ని ఇబ్బందులు వచ్చినా మరి ఈరోజు మళ్ళీ అధిక వర్షాలు పడడంతో ఈ బ్రిడ్జిని ప్రారంభించుకోవడం జరుగుతుంది ఎస్విసి కన్స్ట్రక్షన్ రవీందర్ రెడ్డిని అదేవిధంగా వారి బృందాన్ని మరి అదేవిధంగా సిఈ మోహన్ నాయక్ గారిని వారి యొక్క బృందానికి మనస్ఫూర్తిగా ఈ టేక్ మట్ల అదేవిధంగా మొగ్గుళ్ళ పెళ్లి ఈ కరీంనగర్ జిల్లా ప్రజల తరఫున మనస్ఫూర్తిగా ఉదయపూర్క నమస్కారాలు ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు సరి అయినటువంటి సమయంలో ఇప్పుడు అధికారులు కానీ కాంట్రాక్టర్ కానీ మాకు ఎంత ఉత్సాహం ఉన్నా ప్రభుత్వానికి నిధులు తెచ్చే వాళ్ళమే తప్ప పనిచేసే వాళ్ళు అధికారులు అదేవిధంగా ఈరోజు కాంట్రాక్టర్ చేయడం వల్ల ఈ బ్రిడ్జి నిర్మాణము మరి అయిపోయింది వ్యాపారస్తులు కానీ ఈ ప్రాంత ప్రజల కళ్ళల్లో మరి టేక్ మట్ల బ్రిడ్జి కావడం చాలా సంతోషకరమని మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కనబడతా ఉంది దీనికి మరి అదేవిధంగా మా ఎస్విసి రవీందర్ రెడ్డి గారు రాఘవరెడ్డిపేట రోడ్ రోడ్డు పద్నాలుగు కోట్లది నవ్వాపేట నుంచి అదే విధంగా మనకి టేక్ మట్ల రోడ్డు సిఈ గారు ఏదైతే డబుల్ రోడ్ కావాలని ఆ రోడ్కు ఎంఆర్ఓ ఆఫీసు ఎంపీడీఓ ఆఫీసు టెండర్ అయిపోయింది నిర్మాణం కూడా మరి అతి త్వరలో జరగబోతుంది కనుక డబుల్ రోడ్ వేయాలి ఎందుకంటే మొగుళ్ళ పెళ్లికి చిట్ట్యాలకు ఈ టేక్ మట్టకు మూడు మండలాలకు లింక్ ఉన్నటువంటి ఆ రోడ్డు నిర్మాణం దయచేసి సిఈ గారు డబుల్ రోడ్డు మరి మంజూరు ఇప్పించి దాన్ని త్వరితగతిన రాఘవరెడ్డిపేట రోడ్డు టేక్ మట్ల నవపేట రోడ్డును మరి బాక్స్ కలవాటుతో ఆ చెరువు కింద కట్టించి వెంటనే మరి యొక్క పునరుద్ధరణ చేయాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ మొగుళ్ళపేలి రోడ్డు మీద అదేవిధంగా పరికాలటు మొగుళ్ళపేలి నుంచి మొట్లపేలి రోడ్డు మీద మూడు బాక్స్ అదే అదేవిధంగా చిట్టాల నుంచి టేకు మట్లకు వస్తుంటే రెండు రోడ్డాములు ఉన్నాయి నీళ్ళు ఎక్కువ ఇచ్చి అధిక వర్షాలతోని మరి ఇబ్బంది అవుతుంది దయచేసి సిఈ గారికి నా యొక్క రిప్రజెంటేషను మంత్రి గారి పేరు మీద సిఈ గారికి ఇస్తున్నాను దాటిని కూడా మంజూరు చేస్తే ఇవి కరీంనగర్ ఉమ్మడి జిల్లాకి అదేవిధంగా ఈ ప్రాంతానికి లింక్ ఉన్నటువంటి రోడ్లను కనుక తప్పకుండా మంజూరు ఇప్పించమని వారికి సందర్భంగా మీకు తెలియజేస్తూ అదేవిధంగా జోపిల్ నగర్ నుంచి ఏదైతే ఎన్హెచ్ రోడ్డు నుంచి